మనం ప్రతిరోజు నాలుగు సార్లు ఆహారాలు తింటాం. Breakfast, lunch, snacks, dinner. ఈ నాలుగు సార్లు ఉడికిన ఆహారాలనే తింటూ ఉంటాం. ఉడికిన ఆహారాల్ని రోజులో నాలుగు సార్లు తినటం వల్ల రెండు నష్టాలు వస్తాయి. మొదటి నష్టం, అన్నిసార్లు వండటం వల్ల ఆహారంలో ఉండే సహజమైన సూక్ష్మ పోషకాలు, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ తగ్గిపోతాయి. కాబట్టి అవసరమైన పోషకాలు తగ్గటం ఆరోగ్యానికి మంచిది కాదు. ఇక రెండవ నష్టం ఏంటంటే, వండేసరికి ఆహారంలో ఉండే పదార్థాలు పోవటంతో పాటు చప్పదనం వచ్చేస్తుంది. అందుకని వండిన ఆహారాల్ని రుచికరంగా తినటం కోసం ఉప్పు, నూనె, తీపి, కారం, పులుపు, మసాలాలు ఇట్లాంటివి యాడ్ చేస్తాం. నాలుగు సార్లు వండిని తింటే ఉప్పు నూనెల మోతాదు మన లోపలికి ఎక్కువ వెళుతూ ఉంటాయి. కాబట్టి ఇవంత ఎక్కువ వెళితే రోగాలు అంత త్వరగా వస్తాయి. కాబట్టి వండటం వల్ల వచ్చే ఈ రెండు నష్టాల్ని నివారించుకోవాలంటే వండే తగ్గించండి, న్యాచురల్ ఫుడ్, రా ఫుడ్స్ ఎక్కువ తినండి.